రష్యా యుక్రెయిన్ మధ్య మూడేళ్లుగా సాగుతున్న భీకర యుద్ధం క్లైమాక్స్కు చేరుకున్నట్టు తెలుస్తోంది. వందల కొద్దీ డ్రోన్లు, మిసైల్స్తో యుక్రెయిన్ అట్టుడికిపోతోంది. తాజాగా మరోసారి యుక్రెయిన్పై ఏడు వందల ఇరవై ఎనిమిది డ్రోన్లు, పదమూడు మిసైల్స్తో మారణ హోమం సృష్టించింది రష్యా. గత మూడేండ్లలో ఇదే అతిపెద్ద దాడి. ఎనిమిది రోజుల వ్యవధిలోనే మూడు భారీ అటాక్స్ జరిగాయి. అవి ఒకదానిని మించి మరొకటున్నాయి. గత మూడేండ్లుగా సాగుతున్న యుద్ధం ఒకెత్తు అయితే ఎనిమిది రోజులుగా సాగుతున్న ఉద్రిక్తతలు చూస్తుంటే యుద్ధం క్లైమాక్స్కు వచ్చినట్టు అనిపిస్తోంది. గత ఎనిమిది రోజులుగా దాడులను ఉధృతం చేసింది రష్యా. వందల కొద్ది డ్రోన్లు, మిసైల్స్తో మారణ హోమం సృష్టిస్తోంది. తాజాగా యుక్రెయిన్పై ఏడు వందల ఇరవై ఎనిమిది డ్రోన్లు, పదమూడు మిసైల్స్తో రష్యా దాడి చేసింది. ఓసారి ఐదు వందల యాభై డ్రోన్లు, పదకొండు మిసైల్స్తో విధ్వంసం సృష్టించింది. అంతకుముందు నాలుగు వందల డెబ్బై ఏడు డ్రోన్లు, అరవై మిసైల్స్తో భీకర దాడులు చేసింది. ఇక యుక్రెయిన్ రాజధాని కీవ్ లక్ష్యంగా ఈ దాడులు సాగుతున్నాయి. యుక్రెయిన్పై దాడులపై స్పందించినటువంటి అమెరికా అధ్యక్షుడు ట్రంప్ రష్యా చర్యలను తీవ్రంగా ఖండించారు. యుక్రెయిన్కు మరిన్ని ఆయుధాలు అందిస్తామని సంచలన ప్రకటన చేశారు. యుక్రెయిన్కు వారి ప్రజలను, దేశాన్ని రక్షించుకునే హక్కుందని, అందువల్ల వారికి మద్దతుగా మరిన్ని ఆయుధాలు పంపుతామని ట్రంప్ స్పష్టం చేస్తున్నారు. అయితే ట్రంప్ వ్యాఖ్యలు చేసిన ఇరవై నాలుగు గంటల్లోనే రష్యా తగ్గేదేలే అన్నట్టుగా బిగ్గెస్ట్ అటాక్ చేసింది. అయితే ట్రంప్ వ్యాఖ్యలను రష్యా ఖండించింది. రష్యా యుక్రెయిన్ మధ్యలో అమెరికా వస్తే పరిస్థితులు మరింత తీవ్రంగా మారుతాయని హెచ్చరించింది. శాంతి చర్చలను కోరుకుంటున్న ట్రంప్ ఆయుధాలు ఎలా పంపుతారని ఎద్దేవా చేసింది. ఈ క్రమంలో రష్యా యుక్రెయిన్ యుద్ధం ఎటువైపుకు దారి తీస్తుందో అని అంతర్జాతీయ విశ్లేషకులు ఆందోళన వ్యక్తం చేస్తున్నారు.